భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. sai vastu కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావతు షానాయ్ గారు. ఇక చాలా మందికి ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉంటుంది. ఆ ఆశ నెరవేరాలంటే మరి జాతక రీత్యా కూడా వాళ్ళకి బలమైన గురుబలం ఉండాలి. అలాగే వాస్తుకు సంబంధించిన ఇల్లు కట్టుకోవాలి అనేది కూడా రాసి ఉండాలి. సో వాస్తుకు సంబంధించిన సందేహాలు, సమస్యలు ఉంటే, అలాగే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనే వారికి చక్కటి ప్లాన్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపించే లైవ్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. గురుగారు మీ అందరితో మాట్లాడడానికి కూడా ప్రతి గురువారం కూడా పదింటికల్లా మీ అందరితో మాట్లాడడానికి భక్తి టీవీ ద్వారా లైవ్లో సిద్ధంగా ఉంటారు. అలాగే గురుగారిని కాంటాక్ట్ అయిన వారిలో చాలా వేల మంది ఉన్నారు. వాస్తు సమస్యలు నివారించుకొని అలాగే అష్ట దిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా ఎన్నో సవరణలు చేసుకొని ఇప్పుడు సంతోషంగా జీవిస్తున్నారు. ఇక కొత్తగా ప్లాన్స్ కావాలన్నా, అలాగే ప్లాట్స్కి సంబంధించి, ఫ్లాట్స్కి సంబంధించి ఎలాంటి ప్లానింగ్స్ కావాలన్నా చక్కగా మీరు స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి వాట్సాప్ ద్వారా మీరు పంపిస్తే కనుక దూర ప్రాంతాల వారైతే దగ్గరుంటే మీరు చక్కగా పరిసర ప్రాంతాల్లో గురుగారు అందుబాటులో ఉంటారు, చక్కటి సర్వీసెస్ అందిస్తారు కాబట్టి మీరు కలవచ్చు. దూర ప్రాంతాల వారైతే కలవలేము అని అనుకునే వాళ్ళు చక్కగా వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక గురుగారు స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సాయిరామ్ గురుగారు.
సాయిరామ్.
ముందుగా మనం కార్యక్రమాలు మొదలు పెట్టే ముందు ఒక కాల్ చూద్దాము గురుగారు. హలో.
హలో,
నమస్కారం అండి.
అమ్మా నమస్తే మేడం గారు. నమస్తే.
మీ పేరు?
రవికుమార్ మేడం నా పేరు.
ఎక్కడ
నుంచి కాల్ చేస్తున్నాను. గురువు గారు మా మా ఇంటికి వచ్చారు ఒకసారి. లైవ్ లో మీ మీ టీవీలోనే నేను చూసి ఫోన్ చేశాను గురువు గారికి.
ఓకే.
మా ఇంటికి వచ్చారు, చూశారు, ఇల్లు చూశారు, వాస్తు బాగా బాగాలేదని చూశారు. కట్టిస్తున్నప్పుడు వచ్చి అన్ని సెట్ చేసి అష్టదిగ్బంధనం చేశారు మా ఇంట్లో గురువు గారు.
ఓకే.
ఆ తర్వాత ప్రమోషన్ కూడా వచ్చింది. సూపర్, ఇప్పుడు హెల్త్ సూపర్ అయినా
సూపరింటెండెంట్.
ప్రమోషన్ వచ్చింది, నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది, నా పిల్లలిద్దరికి పెళ్లి చేశాను.
ఓహో,
గురువు గారు వచ్చి మమ్మల్ని దర్శించిన తర్వాత మేము అన్ని మాకు అన్ని శుభాలు జరుగుతున్నాయి మేడం గారు.
మంచిది,
అయ్యగారిని మళ్ళీ ఇంకోసారి పిలుచుకోవాలను అనుకుంటున్నాం మేము.
Okay, very good. గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
సాయిరామ్. సాయిరామ్ రవికుమార్ గారు.
గురుగారు గురుగారు నమస్తే గురుగారు. అయ్యా అయ్యా నీ పాద నమస్కారములయ్యా.
సాయిరామ్.
వచ్చి పాదం పెట్టారు, మాకు అన్ని శుభాలు జరుగుతున్నాయి.
సాయిరామ్, శుభం, సంతోషం.
ఇద్దరు పిల్లలకి పెళ్లి, నాకు ఇప్పుడు మనమల్లు మనవరాళ్ళు, నేను బ్రహ్మాండంగా ఉన్నానయ్యా, సంతోషంగా ఉంది లైఫ్.
ఎట్లా మీ ఆరోగ్యం ఎట్లా ఉంది?
ఆరోగ్యం బాగుంది. ఆ బ్యాక్ పెయిన్ కూడా పోయింది అయ్య గారు.
సాయిరామ్.
బ్యాక్ పెయిన్ వచ్చింది కదా.
అవునవును.
వెన్నుపూసలో ఏదో ప్రాబ్లం ఉంది, డాక్టర్లు అందరూ అన్ని పరీక్షలు చేసినా కుదరలే. మీరు చెప్పిన తర్వాత అది పోయింది.
సాయిరామ్. సాయిరామ్. సాయిరామ్.
అది పోయింది, ప్రశాంతంగా ఉన్నాను. ప్రమోషన్ కూడా వచ్చింది సార్ నాకు ఈ మధ్య. మీకు మీకు ఫోన్ చేయలేకపోయాను.
సంతోషం, సంతోషం.
నేను సూపర్వైజర్ అయిపోయాను ఇప్పుడు.
సూపరింటెండెంట్ అయ్యారు, సంతోషం, సంతోషం.
హెల్త్ సూపర్వైజర్
సాయిరామ్, శుభం శుభం శుభం.
మీ అందరికీ
శుభం సార్, శుభం.
షిరిడి సాయి శుభాశిస్తులు.
సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఒక గురుగారు, చాలామంది కూడా ఒక రో మనకి ఇల్లు కట్టుకున్న తర్వాత రోడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి.
అమ్మా
అయితే ఇంటికి మీకు లెఫ్ట్ కానీ రైట్ కానీ ఆపోజిట్ కానీ ఒక రెండు రోడ్స్ కలిసినప్పుడు ఒక కూడలి లాగా ఉంటుంది, దాన్ని కూడలి అని అనుకుంటుంటారు. జనరల్గా ఆ ఇంటికి ఆ కూడలికి మధ్యన ఆపోజిట్ కరెక్ట్గా ఆపోజిట్ అవుతున్నప్పుడు ఏమైనా సమస్యలు వస్తాయి అంటారు? అంటే ఆ కూడళ్ళు ఉన్నప్పుడు ఏమైనా సమస్యలు వస్తాయా?
సాయిరామ్ సాయిరామ్. అంటేనమ్మా ఇప్పుడు ఈ టీ జాయింట్స్ అంటారు చూడండి, ఎల్ జాయింట్.
అవును
ఇప్పుడు కొన్ని రోడ్లు ఎల్ ఆకారం ఇలా ఎల్ వచ్చేసి ఇలా వెళ్ళిపోతుందండి.
అవును
ఎల్ అక్కడ రోడ్డు మన ఇంటి దగ్గరకు వచ్చేసి రోడ్ బ్లాక్ అయిపోతుంది.
అవును బ్లాక్ అవుతుంది.
రోడ్డు ముందుకు వెళ్ళకుండా మనం అడ్డు ఉంటాము. ఎప్పుడైనా కూడా ఒక రోడ్డుకు ఎదురుగా మనం ఎప్పుడు ఉండకూడదండి వాస్తవానికి. ఎందుకంటే రోడ్డుని ఆపుకునే వీధికి ప్రతి వీధికి ఒక విధి ఉంటుందన్నమాట. దానికి అడ్డు ఉండడం అంత మంచిది కాదు, శుభకరం కాదు. ఎందుకంటే వీధిని నడిచే వాళ్ళ కళ్ళు డైరెక్ట్ ఫస్ట్ ఆ బ్లాక్ కాగానే ఆ ఇంటి మీద పడుతుంది. దృష్టి దోషం అంటారు.
ఓకే.
అందులో శుభ అశుభ దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి బ్లాక్ అయిన దగ్గర మనకేమవుతుందంటే ఎక్స్ కడలి కావచ్చు, కుడలిలో ఎక్కువ నరఘోష, నరపీడ, శత్రువు పీడలతో, ఆరోగ్య పీడలతో వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారు. అంటే ఉదాహరణ ఎంప్లాయీస్ ఉంటే తన జాబ్ తను చేసుకుంటారు, వ్యాపారం ఉంటే వ్యాపారం చేసుకుంటూ తన వృత్తిని తను ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ ఆ ఇంట్లో భయంకరమైన కష్టములని అనుభవిస్తూ ఉంటారండి. భయంకరమైన. ఇక్కడ మనం T joints, L joints, X joints మనం చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే అండి, కొన్ని శుభాన్ని ఇచ్చే ఉంటాయి, కొన్ని అశుభాన్ని ఇచ్చే ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు ఒక దక్షిణం రోడ్డు ఉంది. దక్షిణం రోడ్డు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఏమవుతుందండి, మనకు రోడ్డు వచ్చేసి పడమర నుంచి తూర్పుకి వెళ్ళిపోతుంటుంది. మనం దక్షిణం ఫేస్ అనుకున్నప్పుడు మన ఇంటి దగ్గర వచ్చి రోడ్డు అది బ్లాక్ అయిపోతుంది, మన ఇంటి దగ్గర రోడ్డు ఆగిపోతూ ఉంటుందండి. అప్పుడు మన ఇల్లు ఏదైనా అంటే తూర్పులో ఉన్న వాళ్ళకంటే ఒక అడుగు కానీ రెండు అడుగులు బాల్కాని కానీ ప్రహారీ గోడ కానీ పైన కింద ప్రహారీ గోడ లెవెల్ ఉండి పైన బాల్కనీ ప్రొజెక్షన్స్ పెంచుకోవడం వలన తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఇచ్చి ఆ ఇంట్లో ఒళ్ళు ఇల్లు గుల్ల గుల్ల అవుతుంటుందండి. అలాగే మనం చూస్తే ఇక్కడ దక్షిణం రోడ్డుతో పాటు మనకు దక్షిణం నుంచి కూడా స్ట్రైట్గా అంటే ఎదురుగా మనకు దక్షిణ నైరుతి వీధి పోటు, దక్షిణం వీధి పోటు, దక్షిణ ఆగ్నేయ మూడు రకాల పోట్లు ఉంటాయండి. మూడు భాగాలు అనుకున్నప్పుడు వాస్తవానికి వీధి పోట్లను మేము తొమ్మిది భాగాలుగా విభజించి ఎవరి స్థానంలో వస్తుంది అని విభజించినప్పుడు ప్రధానంగా మూడు భాగాలు చేసుకోవచ్చండి.
ఓకే.
మూడు భాగాలు. ఇప్పుడు దక్షిణాగ్నేయంలో ఏంటంటే కాళరాత్రి అనేది ఒక పరిహార దేవత ఉంటుంది.
దక్షిణంలో చండాసురుడు ఉంటాడు, నైరుతిలో కంకాలుడు అనే ఈ పరిహార దేవతలు ఉంటారండి. యమస్థానంలో వీధిపోటు వచ్చి భయంకరంగా వీధిపోటు తగిలినప్పుడు అక్కడ చండాసురుడు అనే ఒక రాక్షసుడు ఆ ఇంట్లోని అతలాకుతలం చేసేస్తుంటాడు. అంటే ఆరోగ్యము మీద దెబ్బ కొట్టడము, ప్రమాదాలు, టైం వచ్చినప్పుడు అంటే పిల్లలు బాగా చదువుకొని ఎదిగిన తర్వాత పెళ్ళిళ్ళు వేయి వాళ్ళు బాగుండే టైంకి దెబ్బ కొడితే తట్టుకోలేరండి. అంటే జాతకం బాగా లేనప్పుడు కూడా పిల్లలు పిచ్చి పిచ్చిగా చేస్తారు. కానీ గృహవాస్తు బాగున్నప్పుడు అది హెల్ప్ చేసి కంట్రోల్లో పెట్టేస్తుందండి. కానీ ఇక్కడ వాస్తు దోషమే ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, వాస్తు దోషం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అది ఆ ఇంట్లో హెల్త్ ఛాలెంజెస్. హెల్త్ ఎలా అంటే ఇప్పుడు దక్షిణం కానీ దక్షిణ నైరుతి వీధి పోటప్పుడు ప్రధానంగా ఆ ఇంట్లో మహిళలకు ఏదైనా బ్లడ్ క్యాన్సర్ రావడము, థ్రోట్ క్యాన్సర్ రావడము, ఈ స్వరపేటికి సంబంధించిన క్యాన్సర్స్ రావడము, లేకుంటే టీబీ కానీ క్షయ కానీ ఈ రోజుల్లో అది దాదాపు మాయమైపోయినాయి. కానీ అయినా కూడా ఇలాంటి రోడ్ వీధి పూట ఉన్నప్పుడు ఎక్కువ శాతం ప్రజలకు వచ్చే అవకాశం ఉండదండి ఆ నివాసం ఉంచే వాళ్ళకి. అది కూడా రోడ్డుకి ఎత్తు పల్లాలను కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది అంచనా. ఎలా అంటేనండి, ఇప్పుడు దక్షిణ వీధి పోటు ఉంది, రోడ్డు పల్లము మన ఇంటి వైపు పల్లం ఉండి తూర్పుకు వెళ్ళిపోయినప్పుడు దోష సాంద్రతలు ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ దోష సాంద్రత తగ్గుతూ ఉంటుంది. అలా కాకుండా దక్షిణానికే రోడ్డు మొత్తం డౌన్ బాగా పల్లంగా ఉంటే అది చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఉన్న అంటారు మేము జాబ్ చేసుకున్నామండి, పిల్లలు చదివించుకున్నాం అనుకున్నా కానీ దానికి ఉన్న లక్షణం ఏంటిది, మహిళల మీద హెల్త్ ఛాలెంజెస్ తీసుకురావడం, హెల్త్ అలా ఆరోగ్యం. అప్పుడు ఏమవుతుందంటే కుటుంబంలో ఎవరైనా ఒకప్పుడు అమ్మే ఉంది, ఎంత పెద్ద పిల్లలు ఉన్నా కూడా అమ్మ ఉన్నది వేరు లేనిది వేరు కదా, ఎందుకంటే అది దెబ్బ కొడితే తట్టుకోలేము. ఇలాంటి భయంకరమైన రోడ్ బ్లాక్స్ అయ్యి వీధిపోటు ఉన్నప్పుడు వాటిని మేము ఏం చేస్తామంటే అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇందాక ఒక కాలర్ రవికుమార్ గారు అని మాట్లాడారు, మీరు చూశారు కదండి, ప్రకాశం డిస్టిక్ వాళ్ళది.
అవును.
ఆయన మంచి గవర్నమెంట్ ఎంప్లాయీ, నడుము నొప్పితో పాటు బ్యాక్ పెయిన్తో ఎల్ వన్ ఎల్ టూ అవి డ్యామేజ్ అయ్యి చాలా ఇబ్బంది పెడుతున్నాడు. సర్జరీ చేయించుకోవాలనుకున్నారు, అడ్వైజ్ చెన్నైకి సర్జరీకి, కానీ సర్జరీ ద్వారా మళ్ళీ ఇబ్బంది అయితే ఒకరు సక్సెస్ అవుతుంది ఫెయిల్యూర్ అవుతుంది భయంతో ఉన్నప్పుడు నేను శ్రీశైలం టు ఆ రూట్ టూర్లో ఉన్నప్పుడు ఆయన కాల్ చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, చూసాము. వాళ్ళ ఇంటికి చూసి కుడియ దోషములు ఉన్నాయండి. అంటే గృహానికి గృహం కూడా నేను ఒక చెప్తుంటాను, గృహం ఒక అమ్మ, గృహం ఒక దేవత. అమ్మ మనకి ఎంత బాగా చూసుకుంటుందో అంతే కదండి పిల్లల్ని. గృహం కూడా అందులో ఉన్న వాళ్ళు యజమాని, యజమానురాలు, పిల్లలు, సంతానం, మనవరాలు అందరు తన కుటుంబం అన్నమాట. ఆ కుటుంబాన్ని బాగా చూసుకోవాల్సిన బాధ్యత ఇంటికి ఉంటుంది. కానీ ఆ ఇంటికి రకరకాల పెయిన్స్ అండి. ఎట్లా పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, కుడియ దోషములు, రోడ్ వీధి పోటులు అంటే కదా నూట ఎనిమిది రకాల వాస్తు దోషములు, ఇవన్నీ భరించుకుంటూ తన లోపల ఉన్న వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత గృహదేవతకు ఉన్నదే అండి. కానీ కొన్ని దోషములు ఉన్నప్పుడు తను కూడా ఏం చేయలేదు కదా, అమ్మ కూడా అసలు ఏం లేవలేని పరిస్థితులు ఏం చేస్తుంది. అందుకని గృహం కూడా ఒక అమ్మ అన్నమాట. అలాంటి టైంలో ఏమవుతుంటే హెల్త్ ఛాలెంజెస్ రావడం, ఇలా ఛాలెంజెస్ వచ్చి ఆయనకి ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, మ్యారేజెస్ కాలేదు, బాగా బాధపడుతూ ఉన్నాడు. సగంలో బిల్డింగ్ ఆగిపోయింది. ఆ టైంలో వెళ్ళి మేము అష్టదిగ్బంధన చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆయన అంటున్నారు, చేసిన తర్వాత ఆయనకు ఆరోగ్యం, హెల్త్ కుదరబడ్డది, పిల్లలు వాళ్లకు ఈరోజు ప్రమోషన్ వచ్చిందని కాల్ చేశారు. సూపరింటెండెంట్ అయ్యారట, ఒక మంచి ప్రమోషన్ వచ్చింది. చూడండి, నేనేమంటానంటే అష్టదిగ్బంధన అంటే ఎక్కడ మూఢనమ్మకాలు దగ్గర దరిచేరినియను, ఎక్కడ పసుపు కానీ కుంకుమ కానీ అసలు ఎక్కడ కూడా దగ్గర దరిచేరినియనండి. అది ఏ దోషం ఉంది, ఏ దోషం వీళ్లకు పీడిస్తుంది అంతే కదా. శాస్త్రీయ పద్ధతులు వాస్తు దోషాలు ఒక గృహానికి ఏం ఇబ్బంది పెడుతుంది, ఇది ఎంతవరకు పడుతుంది, ఆ దోష సాంద్రత ఏంటిదని చూసి వాటిని అష్టదిగ్బంధన అంటే చాలా చక్కగా హాఫ్ అన్ అవర్లో చేసేస్తానండి. జీవితంలో మళ్ళీ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. భగవంతుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క శక్తి ఇస్తాడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇప్పుడు ఒక మావటివాడు ఏనుగుని కంట్రోల్ చేయగలుగుతాడు, సామాన్యులు చేసుకో చేయలేం కదండి. అలాగే దేవుడు కూడా ఒక శక్తి, ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఇస్తాడు. ఇప్పటి వరకు కూడా ఆ షిరిడి సాయి అనుగ్రహంతో కొన్ని వేల మందికి చేసిన అష్టదిగ్బంధన నైంటీ నైన్ పర్సెంట్ వాళ్లకు సక్సెస్ అయిందండి. ఎక్కడ కూడా మూఢనమ్మకాలు మాత్రం నేను దరి చేరనీయను. అందుకనే ఏ వీధి పోటైనా ఇప్పుడు తూర్పు ఆగ్ని వీధి పోటుతో ఒళ్ళు గిల్లు అవుతుందండి. తూర్పు ఆగ్ని వీధి పోటు నేను ఒక ఇల్లు చూశాను పాపం. ఆయన తూర్పు ఆగ్ని వీధి పోటు కరెక్ట్ ఎయిట్ ఫీట్ ఉందండి. ఎయిట్ ఫీట్ మంచి రైతు కుటుంబానికి చెందినది. వాళ్ళ పిల్లలు డాక్టర్లు అండి, మంచి ఎంఎస్ జనరల్ సర్జన్ ఇట్లా బాగా డాక్టర్లు. ఆయనకు బ్లడ్ క్యాన్సర్ వచ్చేసి తెలిసిన వెంటనే మూడు రోజులు ఆయన చనిపోవడం జరిగింది. వాళ్ళ ఇంటికి పోయి చూస్తే తూర్పు ఆగ్ని. నా పుస్తకంలో రెండు వేల పన్నెండులో వాస్తు విజయం అనే బుక్లో మీరు ఆన్లైన్లో కూడా వాస్తు విజయం ధనవత్ ఉషా నాయక్ అని చూడవచ్చండి. దీంట్లో నేను తూర్పు ఆగ్నేయ వీధిపోటు గురించి రాశానండి. ఏమని రాశాను? క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని రాశాను. అలా తూర్పు ఆగ్నేయ వీధిపోటు ఉన్న వాళ్ళని చెక్ చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు కూడా చూస్తూ ఉంటే నైంటీ పర్సెంట్ క్యాన్సర్తో బాధపడుతూ ఉంటున్నారండి. ఎందుకంటే అదొక దోషం అనమాట, అదొక దోషం. అలాంటి దోషంలో మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను. ఎందుకంటే ఎంత పెద్ద దోషం ఉన్నా మీరు ఇల్లుని కూలగొట్టాల్సిన అవసరం లేదు, పలగొట్టాల్సిన అవసరం లేదు.
యాక్సిడెంట్లు అవి ప్రమాదాలు అవి ఇల్లుని ఆరు నెలలు వదిలేసి మీరు పోవాల్సిన అవసరం లేదు. ఇండ్లలో అకల మరణాలు జరుగుతుంటే ఇల్లుని ఒక సంవత్సరం పాటు వదిలేయాల్సిన అవసరం లేదు. ఇమ్మీడియట్లీగా ఎలాంటి మూఢనమ్మకం దరి లేకుండా ఆ వీధి పోటుని కంట్రోల్ చేసేస్తాను హాఫ్ అన్ అవర్లో. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఎంత భయంకరమైన ఇంట్లో అయినా మనం వంద సంవత్సరాలు అందులో జీవనం సాగేటట్టు చేయగలను అష్టదిగ్బంధనంతో. ఎందుకు అంటే
ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం టీ జంక్షన్ అలాగే ఈ వై జంక్షన్, ఎల్ జంక్షన్ ఆపోజిట్లో ఇల్లు ఉంటాయి. ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళకి ఇల్లు కూలగొట్టుకునే పరిస్థితి ఉండదు. మరి వాళ్ళు ఏం చేయాలంటారు?
అంటే ఏం లేదండి, వాళ్ళకున్న సమస్యలు ఏముందో చెప్పేసుకుంటే చాలు. నాకు ఆ సాంద్ర ఆ దోషం ఈ ఇల్లు ఇస్తుందా లేదా అంతే కదండి. ఇస్తుంది అని తెలిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాటిని అష్టదిగ్బంధన చేసి కంట్రోల్ చేస్తాను. అలాగే దూర ప్రాంతాల వాళ్లకు అంటే ఇప్పుడు ఈ వారం మొత్తం హైదరాబాద్లో ఉంటాను, రేపు సండే రోజు కంచిలో ఉంటాను.
ఓకే.
అయితే ఇక్కడ నేను ఏమంటున్నానంటే మీరు హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాల వారందరికీ కూడా ఒక రెండు మూడు వందల కిలోమీటర్ల వరకు నేను జర్నీ వెళ్తూ ఉంటాను. కానీ వాస్తు దోషాలు మనకు కానీ మన కుటుంబాన్ని మన వంశాన్ని పీడిస్తూ ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడొద్దని అంటాను. ఎక్కడ బిల్డింగ్ పలగొట్టాల్సిన అవసరం లేదు, ఒక ఇటుక పలగొట్టకుండా కంట్రోల్ చేసేస్తూ ఉంటాను. ఎందుకంటే అది భయంకరమైన ఏ నైరుతి వీధి పోటు కావచ్చు, ఆగ్నేయ వీధి పోటు కావచ్చు, ఉత్తర వాయువ్య వీధి పోటు, ఇవన్నీ తీవ్రమైన వీధి పోట్లు అండి, చాలా తీవ్రమైన వీధి పోట్లు అనమాట. ఇంకా చాలా వరకు అయితే ఈశాన్య వీధి పోటు అని మంచి పోటు అని చెప్పేసి ఇల్లు కొట్టుకొని నష్టపోయిన వాళ్ళు కూడా చాలా వరకు ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే అక్కడ కూడా కొన్ని దిక్కులు తారుమారు అవుతూ ఉంటాయండి. విదిక్కుల ప్రాబ్లం అంటే అవంతా తెలుసుకోలేక గృహ నిర్మాణం చేసుకొని అందులో కలిసి రాక బాధపడుతుంటారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా అనేక కుటుంబంలో ఈ రోజులో సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరండి. చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి. ఎందుకంటే భగవంతుడు మానవ జన్మ ఇచ్చాడు అంతే కదండి. కాకుండా వాస్తుపరమైన దోషములు మనం అనుభవించాల్సిన అవసరం లేదు, వాటిని కట్టడి చేసుకునే అవకాశం ఉంది. అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తూ ఉంటాను.
ఓకే.
సాయిరామ్.
ఇక గురుగారు, సిటీ కల్చర్లో మనం చూసుకుంటే ఎక్కువగా హై రైజ్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి.
అవును.
నలభై అంతస్తులు, ఫోర్ ఫ్లోర్స్, ఫిఫ్టీ ఫ్లోర్స్ వరకు కూడా మనకు సిటీ అవుట్స్కట్స్లో చూస్తున్నాం ఇటు సైడ్ కనుక. సో ఈ కల్చర్కి అసలు వాస్తు ఎంతవరకు సపోర్ట్ చేస్తుందంటారు? అంటే అంత హైట్లో కడుతున్నప్పుడు కూడా వాస్తుని చూడాలంటారు.
అంటేనమ్మా ఇప్పుడు పంచభూతాల్లో భూమి, గాలి, నీరు, ఆకాశం, అగ్ని అంతే కదమ్మా. ఆకాశం ఎక్కడ ఉంది? పైనే ఉంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేష్ ముగ్గురు మీదనే ఆధారపడి ఉంది సృష్టి అంతా. ఇప్పుడు బ్రహ్మ అంటే ఏంది? ఒక బ్రహ్మాండము, స్పేస్ అనమాట. స్పేస్ అనమాట, ఒక అంటే గ్యాప్ అనమాట. స్పేస్ ఉండబట్టే కదమ్మా మనందరం ఇక్కడ ఉన్నాం. ఉదాహరణకు ఆ స్పేస్లో ఏముంది? మనకు నాలెడ్జ్ ఉంది. బ్రహ్మ దగ్గర ఏముంది? సరస్వతి ఉంది అంతే కదమ్మా. సరస్వతి దేవి ఉంది. సరస్వతి అంటే ఏంది? నాలెడ్జ్ అనమాట.
రెండవది ఏంటిది మనకు విష్ణువు, అంతే కదమ్మా. విష్ణువు అంటే మనకి ఆయన ఇచ్చేది ఏంటిది? లక్ష్మిని ఇస్తాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నది లక్ష్మి. అంటే కష్టపడితే డబ్బు వస్తుంది. వాస్తవానికి కష్టపడితే డబ్బు వస్తుంది. కష్టపడితే ఎంత పెద్ద హైరేజ్ బిల్డింగ్ అయినా మనం కట్టవచ్చు. ఎందుకంటే లక్ష్మి అంటే నివాసము, అంటే ఏది కావాలంటే అది ఇస్తుంది. ఆ తర్వాత శివుడు అండి, ఆయన దగ్గర ఏముంటుంది? ఆదిశక్తి పర్హ పార్వతీదేవి. ఆదిశక్తి అంటే ఏంటిది? జీవం పోస్తుంది, అంతే కదండి. చూడండి, ఈ బ్రహ్మాండంలో ఈ విశ్వంలో మనకు జీవం పోసేది ఎవరండి? ఆది దంపతులు, పార్వతీదేవి ఆదిశక్తి అనమాట. అయితే ఇక్కడ మనం చూద్దాం, ఈ ముగ్గురి అనుగ్రహంతో మనం ఎంత పెద్ద హైరేజ్ బిల్డింగ్ అయినా కట్టవచ్చండి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం ఉంటే ఎంత పెద్ద ఇల్లు అయినా మనం కట్టుకోవచ్చు అనమాట. ఆ నాలెడ్జ్ ఉండాలి, అంత దానికి ఒక జీవం ఉండాలి. అయితే ఇక్కడ ఏమవుతుంది మనకు చూద్దాం. ఈ ఆకాశం ఉంది ఉదాహరణకు స్పేస్, వాస్తు ప్రకారం నుంచి ఎంత బలం ఉంటుందో ఆకాశం నుంచి కూడా అంతే బలం ఉంటుందండి, వాస్తు బలం ఉంటుంది. ఇక్కడ మనం చూద్దాం, ఎన్ని అంతస్తులైనా వాస్తుకు అనుకూలంగా ఉండాల్సిందే. ఏ ఫ్లోర్ అయినా ఒక ప్లాట్ఫామ్ మనకు వస్తుంది, ఒక ఒక భూమిని మనం ఏర్పాటు చేసుకుంటున్నాము, అక్కడ కూడా హద్దులు ఉన్నాయి మనకు. ఇది ఈస్ట్, నార్త్, సౌత్ అనేది మనకు ఉంది. మనం ఎక్కడ కూడా వాస్తు ప్రాథమిక సూత్రాలని అనుసరించి నిర్మాణం చేపట్టాల్సిందే. అయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే, నేనేమంటానంటే ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన హైరేజ్ బిల్డింగ్లో జాగ్రత్తలు ఏంటిదంటే కారిడార్ పోర్టు లేకుండా చూడండి. కారిడార్ నైరుతిలో కొంతమందికి బెడ్రూమ్కి వచ్చేసి కారిడార్ పోర్టు ఉంటుంది. అలాగే కొంతమందికి పశ్చిమ మధ్య భాగంలో కారిడార్ పోర్టు ఉంటుంది. అలాగే కొంతవరకు నైరుతి కారిడార్ పోర్టు ఉంటుంది. రెండు బిల్డింగ్ల మధ్యలో మనకు ఓపెన్ స్పేస్ వస్తుంది, అంటే గాలి వాతావరణం బయటికి వెళ్ళడానికి, అంతే కదండి. ఆ ఆకాశం తెరిపి పోర్ట్ అనేది ఉంటుందండి. ఇలాంటి లేకుండా మనం జాగ్రత్త పడాలి. అలాగే రెక్టాంగిల్ కానీ స్క్వేర్ ఉండేటట్టే చూసుకోవాలి. అర్ధచంద్ర ఆకారంలో కానీ, అంతే కదా, షణ్ముఖ ఆకారంలో కానీ, ఇలాంటి కొన్ని ఆకారంలో మనం లేకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత మనదనమాట. హైరేజ్ బిల్డింగ్లో ప్రధానంగా ఏమన్నా నేను కారిడార్ ఎఫెక్ట్ ఉండకూడదు నైరుతిలో. అలాగే లిఫ్ట్ విషయం చూస్తే ఈశాన్య వైపు లిఫ్ట్ లేకుండా చూడాలి. లిఫ్ట్ లేకుండా డిజైన్ చేసుకోవచ్చు అండి. ప్రత్యేకంగా దక్షిణ భాగంలో, పశ్చిమ భాగంలో, వాయువ్య భాగంలో చక్కటి లిఫ్ట్ ఏ ఫ్లోర్కి కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఇవాళ ఇంజనీరింగ్ ఏంటంటే అనుకూలంగా డిజైన్ చేస్తూ ఉంటారు, వాస్తుని పట్టించుకోకుండా చేస్తున్నప్పుడు అందులో ఉండేది మనం కాబట్టి మనం మంచి చెడుని అనుభవించాల్సి ఉంటుంది. ఆ కుటుంబంలో ఒక హెల్త్ ఛాలెంజ్ వస్తే కర్మ ఎవరు మనం అనుభవించాలి. కుటుంబ పెద్ద లేకుంటే, తల్లి కానీ తండ్రి లేకుంటే ఎన్ని బాధలు ఉంటాయండి. అలా పిల్లలు లేకుండా ఏది ఏ కష్టము నష్టము వచ్చిన బాధే, ఆర్థిక వచ్చి కష్టం వచ్చిన బాధే అనమాట. అంటే ఆ ఇంట్లో ఉండి బాధల్ని అనుభవిస్తూ ఉంటాము.
అలా బాధలు అనుభవించకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రధానంగా అన్నీ చూసుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది. హైరైజ్ బిల్డింగ్లలో ప్రధానంగా ఏంటిది, ఇంకా మనం చూస్తే కుబేర స్థానంలో వాష్రూమ్స్ లేకుండా చూడాలి. ఎందుకంటే అతి అతి మన పవిత్రమైన స్థానం కుబేరుడుదండి. ఎందుకంటే కుబేరుడు ఒక రుద్రభక్తుడు, ఈశ్వరుడు స్థానం ఇది కుబేర స్థానం. వాస్తవానికి అక్కడ గురువు ఉంటాడు, జ్ఞానాధిపతి. అక్కడ వాష్రూమ్స్ కట్టుకొని కూర్చోవడము, వాష్రూమ్ స్నానం చేయడం, మురికిని వదిలించుకోవడం, దారిద్ర్య దేవతని వదిలించుకోవడం అక్కడ అంత మంచిది కాదు. ఆయన స్థానంలో లివింగ్ ఉండాలి. సోఫా మహారాజులకు కూర్చున్న కూర్చుంటే చాలా మహారాజులకు చేస్తాడు ఆయన. అందుకని కుబేర స్థానంలో లివింగ్ కానీ, స్టడీ రూమ్స్ కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్స్ కానీ ఇట్లాంటివి మనం పెట్టుకుంటే దోషం లేదండి. కానీ వాష్రూమ్స్ లేకుంటే ఇది మీరు జాగ్రత్త పడండి. అలాగే మనం చూస్తే కొన్ని విషయంలో పూజ గది విషయంలో కూడా తప్పనిసరిగా ఇంద్రస్థానంలో కానీ కుబేర స్థానంలో పూజ గదిని ఏర్పాటు చేసుకోండి. దక్షిణ తిరిగి దక్షిణం దిక్కు తిరిగి దండం పెట్టొద్దంటారు మన పెద్దలు. ఎక్కడ కూడా మీరు దక్షిణ దిక్కులో అంటే ఇండివిజువల్ ఇల్లు కావచ్చు, చిన్న నాలుగు రూముల ఒక చిన్న ఇల్లు కావచ్చు, పెద్ద ఇల్లు కావచ్చు, హైరేజ్ బిల్డింగ్ ప్లాట్ కావచ్చు అండి, ఏదైనా కానీ దక్షిణం తిరిగి మనం దండం పెట్టదు. దక్షిణం స్థానంలో ఎక్కడైనా పూజ గది అనేది తయారు చేయకుండా ఉంచండి. ఒకవేళ ఉంటే దాన్ని స్టోర్ రూమ్ చేయండి, బియ్యం బస్తాలు వేసుకోండి, నాలుగు రోజులు నిల్వ ఉంటుంది. అందుకని నేను చెప్తుంటాను, హైరేజ్ విండో ప్రధాన నడక, డోర్స్ అన్నీ కూడా ఉచ్చస్థానంలో, ప్రతి గదికి ఉచ్చస్థానంలో, విండోస్ అన్నీ ప్రతి గదికి ఉచ్చస్థానం ఉండేటట్టు చూడండి. మనకు బయట నుంచి రోడ్ వ్యూస్ కోసం, సీ వ్యూస్ కోసం, అంటే ఏదైనా అంటే మనం దానికోసం బెడ్రూమ్ని పెద్ద గ్లాస్తో మన కర్టన్స్తో పెట్టుకుంటాం, అది అంత సరైనది కాదు. ఆ పోర్షన్కి పశ్చిమ వాయువులో మీరు పెద్ద గ్లాస్తో పెట్టుకోండి, రోడ్ వ్యూ పెట్టుకోండి మంచిది. దక్షిణ వాయువు నుంచి పెట్టుకోండి, తూర్పు ఈశాన్యం తూర్పు మొత్తం భాగం పెట్టుకోండి, ఉత్తరం కానీ ఉత్తర ఈశాన్యం నుంచి వ్యూస్ పెట్టుకోండి. కానీ నీచ స్థానం నుంచి మాత్రం ఒక అందాన్ని చూడకండి. నీచ స్థానం నుండి మన ఇంట్లో ఉచ్చస్థానము, మధ్యస్థానము, నీచస్థానం అంటారు. ఇప్పుడు దక్షిణ నైరుతి కానీ, పశ్చిమ నైరుతి కానీ, ఉత్తర వాయువు కానీ, అంటే జనరల్గా నేను చెప్తున్నాను, తూర్పు ఆగ్నేయము, దక్షిణం కానీ, పడమర స్థానం, ఇవన్నీ నీచ స్థానం, మధ్యస్థానములు. ఇక్కడ నుంచి మనం ఒక రోడ్ వ్యూ కానీ, సీ వ్యూస్ కానీ, కొండల్ని చూడడం, చెరువుల్ని చూడడము, నదుల్ని చూడడం, అంటే దగ్గర ప్రాంతంలో హైరైజ్ బిల్డింగ్లో ఏదైనా సౌకర్యాలు ఉన్నప్పుడు ఒక ప్రకృతి వింతల్ని చూడడము, నీచ స్థానం నుంచి చూడకుండా ఉండడం. ఎందుకంటే ఈ దృష్టి చేసే పని మామూలుగా ఉండదు. ఎందుకంటే ఈ మెదడుని ఆగం చేసేస్తుంది. ఉచ్చస్థానం నుండి చూడండి, అది ఆధ్యాత్మికంగా హెల్ప్ అవుతుంది. అందుకని ఒక సినిమా పాట పాడడం కంటే కూడా దేవుని పాట పాడిన వాళ్ళు ఎంత గొప్పగా ఉంటారు మీరు చూడండి, ఎంత వినసొంపుగా ఉంటుంది దేవుని పాట వినడంలో కానీ పాడడంలో తప్పులేదు కదండి. అలాగే ఇక్కడ కూడా మనము మనకు ఒక మంచి భవిష్యత్తుని ఆలోచన చేసుకొని హైరేజ్ బిల్డింగ్లో కుబేర స్థానంలో వాష్రూమ్స్ను ఒకటి ప్రధానంగా చూసుకోండి. ప్రతి రూమ్కి డోర్స్ ఉచ్చ స్థానంలో ఉండేటట్టు చూసుకోండి. దక్షిణం తలబెట్టి నిద్రపోయేటట్టు చూడండి. తూర్పు ఆగ్నేయంలో పర్ఫెక్ట్గా వంట అయ్యేటట్టు మీరు చూడండి. సర్వెంట్ వంట కూడా ఉన్నప్పుడు రెండు వంట రూమ్లు వస్తూ ఉన్నప్పుడు వీలైనంత వరకు టోటల్ సైట్కి ఆగ్నేయ వైపు ఉండేటట్టు మనం చూసుకోవడం మంచిది. ఇలాంటి కొన్ని పాటించాలి. అలా కాకుండా వాస్తు దోషాలు ఉన్నాయని అందులో వెళ్ళిన తర్వాత మనకు హింట్స్ వస్తుంటాయండి. హెల్త్ ఫస్ట్ కొన్ని బిల్డింగ్స్ ఎలా ఉంటుందంటే అందులో వెళ్ళిన తర్వాత చిన్నగా ఛాలెంజెస్ అండి. ఎలా అంటే కొన్ని మనకు అమ్మ నాన్న ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు ఈ కర్మని అనుభవిస్తారు. ఎందుకు అంటే వాళ్ళు మన మీద బాగా ప్రేమ ఉంటుంది, మనకు వాళ్ళ మీద ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళ మీద దెబ్బ చూపిస్తుంది, ఆ తర్వాత మనకు హింట్. ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మన పేరెంట్స్కి ఏదో భయం అనిపిస్తున్నా కానీ మనకు ముందే హింట్ చూసుకోవాలి. ఇలాంటి లేదంటే కొన్ని కొన్ని హింట్స్ అండి, వీటి మీద నెగటివ్ నరఘోష, నరపీడ, శత్రు పీడలు ఎలాగనో ఆరోగ్య పీడలు, భయంకరంగా క్యాన్సర్ పీడలు, పక్షవాత పీడలు, ఇలాంటి భయంకరమైన హింట్స్ వచ్చే ముందు మనం గమనించాలి. ఇంట్లో పీడకలలు వస్తూ ఉంటాయి. భయంకరమైన పీడకలలు అంటే ఏదో ఆపద జరిగే ముందు భయంకరంగా వస్తుంటాయండి. భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి మనం ఒక పరిష్కార మార్గం. అలాంటి హైరేజ్ బిల్డింగ్లో కూడా ఎక్కడ కూడా పలగొట్టకుండా అష్ట దిగ్బంధనంతో కంట్రోల్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు ముందు జాగ్రత్త తీసుకొని చూసుకోవడం మంచిది. సాయిరామ్
చాలా చక్కటి విషయాల్ని నాటి కార్యక్రమంలో పంచుకున్నారు. కూడళ్ల విషయం కావచ్చు, అలాగే హై రైజ్ అపార్ట్మెంట్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వాస్తుకు సంబంధించి మనం ఎలా కట్టుకోవాలి, ఏ రూమ్ ఎలా ఉండాలి ఇత్యాది అంశాలు మరి నాటి సాయి కార్యక్రమం ద్వారా గురుగారి మాటల్లో విన్నాము. మరి ఎలాంటి ప్లానింగ్స్ కావాలన్నా చక్కగా లైవ్ అనంతరం అదే నంబర్స్ నోట్ చేసుకుంటే గురుగారికి కాంటాక్ట్ అవ్వచ్చు, మీరు పూర్తి వివరాలు సేకరించవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
వీక్షించారుగా ఇది ఈనాటి sai vastu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
sai vastu వాస్తు విజయం గ్రంథ రచయిత Vasturatna doctor Dhanavath Usha Naik, house number three dash one eighty five oblique forty three, Ravinder Nagar, Miryalaguda, Nalgonda జిల్లా five zero eight two zero seven. Mobile number double nine eight nine double one nine three four six four nine three five three four. Email I D Vastu Vijayam.